నమస్కారం, నేను మీ విజయ్. మీరు చూస్తున్నారు విజయ్ పాపులర్ టీవీ. మిత్రులారా, మీరు ఎప్పుడైనా గమనించారా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్నిసార్లు కష్టాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. కానీ మరికొన్నిసార్లు మాత్రం ఒక్కసారిగా అన్నీ వాటంతటా అవే సర్దుకుపోతాయి. అసలు మీ జీవితంలో ఉన్న చీకటి రోజులు ముగిసిపోయాయి, అదృష్టం మీ తలుపు తట్టబోతుంది అని చెప్పడానికి ఈ విశ్వం మీకు కొన్ని రహస్య సంకేతాలను పంపిస్తుందని మీకు తెలుసా? అవును, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మరియు పురాణాల ప్రకారం దేవుడు మీకు కొన్ని గుర్తుల ద్వారా నీ మంచి రోజులు మొదలయ్యాయి అని హింటిస్తాడు. ఈరోజు వీడియోలో ఆ ఆరు ముఖ్యమైన సంకేతాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ఇందులో ఐదవ సంకేతం చాలా అరుదైనది. అది కనిపిస్తే మీ తలరాత మారిపోయినట్లే. అందుకే వీడియోని చివరి వరకు అస్సలు మిస్ కాకుండా చూడండి. మొదటి సంకేతం, బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం. మీరు ఏ అలారం పెట్టుకోకపోయినా ప్రతిరోజు తెల్లవారుజామున మూడున్నర నుండి ఐదు గంటల మధ్య మీకు మెలకువ వస్తుందా? అయితే అది సామాన్యమైన విషయం కాదు. మీ మనసు దైవచింతన వైపు వెళ్తూ ఉంటే మీ గ్రహదోషాలు తొలగిపోయి విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉందని దీని అర్థం. రెండవది, మన ఇంటికి వచ్చే అతిథులు. మీ ఇంటి వాకిలికి ఆవు వచ్చి అరిస్తే అది ముక్కోటి దేవతల రాకకు చిహ్నం. అలాగే నల్లచీమలు గుంపుగా వచ్చి మీ ఇంట్లో ఆహారాన్ని తీసుకెళ్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం. ఇవి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి బలమైన సంకేతాలు. మూడవది, శుభ స్వప్నాలు. కలలో మీకు పచ్చని ప్రకృతి, పారే నిర్మలమైన నీరు లేదా తెల్లటి ఏనుగు కనిపిస్తే మీ జీవితంలోకి ఐశ్వర్యం రాబోతుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా మీరు ఏదైనా దేవాలయాన్ని సందర్శించినట్లు కల వస్తే మీ కష్టాలన్నీ ఆ దేవుడే తీర్చబోతున్నాడని నమ్మండి. నాలుగవది, దైవిక శబ్దాలు. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆకస్మికంగా గుడిగంటలు వినపడటం లేదా శంఖం ఊదిన శబ్దం వినిపిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అది ప్రకృతి మీకు ఇస్తున్న ఒక గ్రీన్ సిగ్నల్. ఇక ఐదవది, అన్నిటికంటే ముఖ్యమైనది, మీ మనస్తత్వంలో మార్పు. గతంలో మిమ్మల్ని బాధపెట్టిన వారిని మీరు ఇప్పుడు చూసి కోప్పడకుండా క్షమించే గుణాన్ని అలవర్చుకుంటున్నారా? దేనికి ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారా? అయితే మీ అంతరాత్మ దైవత్వానికి చేరువవుతుందని అర్థం. మీ గ్రహస్థితి అనుకూలంగా మారినప్పుడే ఇలాంటి సాత్విక గుణం అలవడుతుంది. చివరిగా ఆరవది, అనుకోని సమయం. మీరు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మీకు అస్సలు పరిచయం లేని ఒక వ్యక్తి వచ్చి సహాయం చేశారా? అది సాక్షాత్తు ఆ దేవుడే పంపిన సహాయం. మీ కష్టకాలం ముగిసింది అనటానికి ఇది బలమైన నిదర్శనం. చూశారుగా, ఈ సంకేతాల్లో మీకు ఏవైనా కనిపిస్తున్నాయా? అయితే కమెంట్ సెక్షన్లో నాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ విజయ్. సర్వేజనా సుఖినో భవంతు.